నమస్తే అండి. వ్యవసాయదారులకి మనం చేసేటువంటి ప్రయత్నం ఏదైతుందో గోవర్ధనం గోశాల GGSPK నుంచి కొన్ని ఆశ్చర్యకరమైనటువంటి విషయాలు నేను ఈ మధ్య అబ్జర్వేషన్ చేశానండి. అంటే బాగా వ్యవసాయంలో అంటే ప్రచారం చేస్తూ ఇన్ఫ్లుయెన్సర్స్ అంటారు కదండి, ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్సు, యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్సు, వాళ్ళ పరిస్థితి గమనించినట్లయితే చాలా ఘోరంగా ఉంది. అంటే కనబడినంత అందంగా వాళ్ళ వ్యవసాయం కానీ వాళ్ళ జీవితం కానీ లేదండి, చాలా కష్టాలు లోనవుతున్నారు. అట్లనే గోవులు పెంచేటువంటి వాళ్ళు రీసెంట్గా నిన్ననే కలిశాను, ఒక వెటర్నరీ డాక్టర్ 32 కౌస్ తోటి పాపం చాలా అంటే చాలా కష్టపడుతుంది చేసేటప్పుడు. అంటే వ్యవసాయం చేసేవాళ్ళు కష్టపడుతున్నారు, తర్వాత స్కిల్స్ ఉన్నవాళ్ళు కష్టపడుతున్నారు, ఆవులు పెంచేవాళ్ళు కష్టపడుతున్నారు. అంటే ఎవరు కూడా అంటే కష్టపడని వాళ్ళు లేరని చెప్పుకోవచ్చు అండి. చాలా వరకు 98% ఆఫ్ the people అందరూ కూడాను ఈ వ్యవసాయము దాని రిలేటెడ్ ఫీల్డ్స్ ఏవైతే ఉంటాయో వాటన్నిటిలో కూడా చాలా కష్టపడుతున్నారు. అయితే దీనికి సొల్యూషన్ ఏంటి, అసలు ఏం జరుగుతోంది అని నేను కొంచెం గమనించి చూసినట్లయితే చాలా ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేషన్స్ నేను గమనించానండి. దీనికి అంతటికీ కారణం కనుక గమనించినట్లయితే, మూలమైన కారణము తీసుకున్నట్లయితే వ్యవసాయ రంగానికి చాలా కష్టాలు తీసుకొచ్చినటువంటి విషయం ఏంటంటే మనము కృషి గోరక్ష విధానానికి చాలా దూరం అయ్యామండి. అంటే వ్యవసాయం చేసే విధానంలో న్యాచురల్ మెథడ్స్కి దూరం అయ్యి ఆవుకి దూరం అవ్వటం వలన మనకి వ్యవసాయ రంగం అనేది చాలా కష్టంగా ఉంది. ఇప్పుడు ఇది మనం ఇప్పుడు ప్రజెంట్ బిజినెస్ కనుక చూసినట్లయితే GDP అంటాం కదండి, గ్రాస్ డొమెస్టిక్ ప్రోడక్ట్స్ GDP, ఏ దేశమైనా సరే వాళ్ళ దేశీయ ఉత్పత్తుల మీద అది క్యాలిక్యులేట్ చేస్తారు. అది గమనించినట్లయితే వేదకాలంలో
రాజులకి ఇన్కమ్ తెచ్చేటువంటి రిసోర్సెస్ వ్యవసాయం ఉండేది. ఇప్పుడు ప్రపంచంలో అది లేదండి, అది పూర్తిగా అవుట్డేటెడ్ అయిపోయింది. అది అంటే ఆల్మోస్ట్ యుఎస్ లాంటి కంట్రీస్లో ఓన్లీ 1% మాత్రమే ఉందండి అది వ్యవసాయం. మన కంట్రీ 16% చేస్తుంది అది GDPలో మన కాంట్రిబ్యూషన్ అనేది 16% ఉంది. ఇట్లా సర్వీస్ ఇండస్ట్రీ బాగా డామినేట్ చేస్తుంది. సర్వీస్ అంటే IT industry కానీ ఎడ్యుకేషన్ కానీ.
సర్వీస్ ఇండస్ట్రీ 70 అంటే 65 to 70% of the కాంట్రిబ్యూషన్ వరల్డ్లో GDPలో ఓ 30% ప్రోడక్ట్స్ మేకింగ్ మీద ఉంది. చాలా తక్కువ అంటే తక్కువ అంటే వ్యవసాయం లాస్ట్లో ఉంది. అయితే అన్ని దేశాలు సంపన్నంగా అవడానికి మనం కారణం గమనించినట్లయితే వాళ్ళు సర్వీస్ ఇండస్ట్రీ మీద బాగా వర్క్ చేస్తున్నారు. మనం చూసినట్లయితే దాని మీద మన వ్యవసాయదారులు కనుక చూసినట్లయితే సర్వీస్ ఇండస్ట్రీ అసలు ఏమి లేదండి. సర్వీస్ ఇండస్ట్రీ ఏంటంటే ట్రేడింగ్ అండి, అంతే. మనం అంటే మన ఉత్పత్తులు చేసేవి అమ్ముకోవాలి, గో ఉత్పత్తులు అమ్ముకోవాలి, మళ్ళీ దానికి సంబంధించినటువంటి ప్రాసెస్డ్ ప్రోడక్ట్స్ తయారు చేసుకొని దాన్ని మనం సర్వీస్ ఇవ్వగలగాలి. అంటే ఆ సర్వీస్ మనకి IT లేదు కదండి. మనకి IT ఏంటి, మనం అమ్మకాలు చేయాలి. అమ్మకాలు చేయడం అనే దాంట్లో అది మనం మిస్ అవుతున్నాం మనం. అలానే మేకింగ్ దగ్గర కూడా మనం వ్యవసాయ ఉత్పత్తులు చేస్తాం తప్ప ఇలా గో ప్రోడక్ట్స్ ఉత్పత్తులు ఏవైతే ఉన్నాయో అవి మనం చేయట్లేదు. ఆవుని మనం చాలా దూరం చేసుకోవడం వలన గో ఉత్పత్తులు ఇప్పుడు అంటే గోవర్ధనం గోశాల GGSPకి గో ప్రోడక్ట్స్ మీద ఎందుకు కృషి చేస్తుందంటే ఆవు అందరి దగ్గర లేదు, కానీ ఆవు యొక్క ఉత్పత్తులు అందరూ చేయగలుగుతారు, అందరం దాని ద్వారా ధనార్జన చేసుకోగలుగుతాం. కృషి గోరక్షలో రెండో పార్ట్ ఏదైతే ఉందో గోరక్ష అనేది మనం గోరక్షకి సబ్స్టిట్యూట్గా గో ప్రోడక్ట్స్ అనేది పెడుతున్నానండి. అంటే కృషి గో ప్రోడక్ట్స్ కొంచెం మార్చాను, కాలానుగుణంగా మార్చినట్లయితే అప్పుడు మనకి అంటే ఆదాయం పెరిగేటువంటి అవకాశాలు చాలా ఉన్నాయి. అంటే గో ప్రోడక్ట్స్ ద్వారా ఉత్పత్తులు జరుగుతాయి. మళ్ళీ న్యాచురల్ వేలో మనం వ్యవసాయం చేయడం వల్ల కొంత సహాయం, ఇబ్బంది అయినప్పుడు కొన్ని మన ప్రత్యామ్నాయాలు ఫస్ట్ ఎయిడ్ కింద వాడుకోవచ్చండి. అలా వాడుకుంటూ వ్యవసాయ ఉత్పత్తిని అలా డెవలప్ చేసుకుంటూ మన ఇన్కమ్ని జనరేట్ చేసుకోవచ్చు. GDPలో మటుకు ప్రపంచంలో మంది థర్డ్ అండ్ ఫోర్త్ ప్లేస్లో ఉందండి, 3-4 స్థానాల్లో ఉందంటే బాగా ఆదాయం బాగా సంపాదించగలుగుతున్నటువంటి సంపన్న కుటుంబంలో ఒక అందరు కలిసి నలుగురు కలిసి ఒక 50,000 సంపాదిస్తున్నారు, 1,00,000 సంపాదిస్తున్నారు, వేరే కుటుంబం వాళ్ళు 30,000 సంపాదిస్తున్నారు, ఇంకో కుటుంబం వాళ్ళు 1,50,000 సంపాదిస్తున్నారు. ఇలా అనుకుంటే అన్ని దేశాల యొక్క సంపద కనుక చూసినట్లయితే మన సంపద, మన దేశీయ సంపద థర్డ్ ప్లేస్లో ఉందండి. థర్డ్ ఆర్ ఫోర్త్ ప్లేస్లో, కొన్ని స్టాటిస్టిక్స్లో థర్డ్ ఉంది, కొన్నిట్లో ఫోర్త్ ఉంది. ఈ GDPలో యుఎస్ చూస్తే ఫస్ట్ పొజిషన్లో ఉందండి, చైనా సెకండ్ ఉంది, జర్మనీ థర్డ్ ఉంది. అంటే జర్మనీ మనకి థర్డ్ అండ్ ఫోర్త్ ప్లేస్లో మనకి కాంపిటీషన్ అనేది ఉంది. జీడిపి అనేది బాగా మనల్ని మన కంట్రీలో బాగా డెవలప్ అవుతుంది. మేజర్ ఎర్నింగ్ ఏవైతే ఉన్నాయో ఇప్పుడు ప్రపంచం అంతా చూసినట్లయితే సర్వీస్ ఇండస్ట్రీ 65 to 70% contribution ఉందండి వాళ్ళ జీడిపిలో. వాళ్ళ ఆదాయము అంటే మూడొంతులు దగ్గర దగ్గర దేని నుంచి వస్తుందండి? Service industry. అంటే మీకు సర్వీస్ ఇండస్ట్రీ అంటే ఏంటంటే ట్రేడ్ చేయడము, మళ్ళీ తర్వాత హాస్పిటల్స్, ఎడ్యుకేషను ఇవన్నీ సర్వీస్ ఇండస్ట్రీ అండి. IT కూడా సర్వీస్ ఇండస్ట్రీ కింద వస్తుంది. టూరిజము ఇవన్నీ సర్వీస్ ఇండస్ట్రీ. అయితే వీటిలో ఎక్కువ ధనాన్ని ఆర్జిస్తుంది. తర్వాత మామూలు ఇండస్ట్రీ నుంచి 25 to 30% చేస్తుంది. ఈ అంటే మ్యానుఫ్యాక్చరింగ్ అండి, అంటే ఏదన్నా వస్తువుల యొక్క ఉత్పత్తి మెకానికల్గా కొన్ని వస్తువులు టీవీలు ప్రొడ్యూస్ చేయడం కానీ ఇలాంటివన్నీ కూడా సోలార్ సిస్టమ్స్ ప్రొడ్యూస్ చేయడం కానీ మ్యానుఫ్యాక్చరింగ్ అండి, అది 25 to 30 ఉంది. ఇవన్నీ కూడా డెవలపింగ్ కంట్రీస్ ఎక్కువ దీన్ని చేస్తున్నాయండి. అదే సర్వీస్ ఇండస్ట్రీ మొత్తం కూడాను డెవలప్డ్ కంట్రీస్ లైక్ ఫ్రాన్స్ కానీ, జర్మనీ కానీ, యుఎస్ కానీ ఇలాంటి కంట్రీస్ అంటే వాళ్ళు చాలా వరకు సర్వీస్ ఇండస్ట్రీస్ మీదే ఫోకస్ చేస్తారండి వాళ్ళ జీడిపిని పెంచుకోవడానికి. అగ్రికల్చర్ ఇండస్ట్రీ ఏదైతే ఉందో అది కేవలం 4 to 5% ఉందండి. అది బాగా అంటే డెవలపింగ్ కంట్రీస్ అంటే చాలా నెక్స్ట్ లెవెల్లో ఉన్నటువంటి కంట్రీస్ లైక్ ఇండియా కానీ, ఇండోనేషియా కానీ ఇలాంటి కంట్రీస్ దీని మీద వర్క్ చేస్తున్నాయండి బాగా. మన దేశంలో ఇది ప్రపంచ జీడిపిలో చెప్పారండి. మన దేశ జీడిపిలో చూస్తే కనుక మనకి సర్వీస్ ఇండస్ట్రీ ద్వారా 54% వస్తుంది, ఇండస్ట్రీస్ ద్వారా 30% వస్తుంది, అగ్రికల్చర్ ద్వారా 16% వస్తుంది. అయితే అయినా కనుక మనం చూసినట్లయితే మన దేశంలో రోటీ కపడా మకాన్ అనేటువంటి బేసిక్ నీడ్స్ మనం గమనించినట్లయితే ఒక సాటి మనిషి ఒక బంగారం కొనుక్కోలేని పరిస్థితి మనం పక్కన పెట్టేస్తే చక్కటి ఆహారం, ఆరోగ్యకరమైనటువంటి ఆహారం అనేది తీసుకోవడం ఏదైతే ఉందో అది లోపిస్తుందండి. ఇక కపడా మకాన్ వదిలేయండి ఫస్ట్, కనీసం బేసిక్ నీడ్ ఫుడ్ అనేది జంతువులకు కూడా సాధ్యపడేటువంటిది క్వాలిటీ ఆఫ్ ఫుడ్ మనకి లేదండి. అందుకని మనం ఇక్కడ వ్యవసాయదారులుగా మన బాధ్యత కూడా మనల్ని బాగా చేసుకోవడంతో పాటు మన కుటుంబాన్ని బాగా చేసుకోవడము, మన సమాజాన్ని బాగా చేసుకోవడంతో పాటు ఈ దేశం గురించి, ఈ ప్రపంచం గురించి కూడా మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉందండి. అయితే 56% 680 మిలియన్స్ ఆఫ్ పీపుల్ ఎవరైతే ఉన్నారో మన ఇండియాలో రోటీ అంటే క్వాలిటీ ఆఫ్ రోటీ లేకుండా ఇబ్బంది పడుతున్నారండి. అంటే స్టాటిస్టిక్స్లో మీరు అన్ని గూగుల్లో వాటిలో సెర్చ్ చేస్తే మీకు తెలుస్తుంది, 56% 680 మిలియన్స్ ఆఫ్ పీపుల్ అంటే అండర్ పవర్టీ కింద, అంటే సరైన పౌష్టిక ఆహారం లేకుండా పిల్లలు, ఆడవాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారండి. దానికి మనం కారణం చూసినట్లయితే ఫార్మింగ్ చేసే విధానం, మనం అందరం ఫార్మింగ్ చేస్తున్నాము. విదేశాలు అయితే ఇంకా బాగా మనకన్నా బాగా చేస్తుండొచ్చు టెక్నాలజీ వైజ్, కానీ అక్కడ సీడ్ ఏదైతే ఉందో, విత్తనం ఏదైతే ఉందో అది దాన్ని మనము చాలా కలుషితం చేసాం. వాతావరణం ఎలా అయితే కలుషితం చేసామో సీడ్ని కూడా బాగా కలుషితం చేసాం మనం.
అందుకని దాని నుంచి వచ్చేటువంటి ఉత్పత్తులు ఏవైతే ఉన్నాయో, భూమికి రసాయనాలు, చెట్లకి రసాయనాలు వేయటం వల్ల భూమి కూడా పాడైపోవడం వల్ల మనం వచ్చేటువంటి దిగుబడిలో వ్యవసాయంలో మనం తింటున్నామండి. అంటే గోధుమలు తింటున్నాము, కూరగాయలు తింటున్నాం, పండ్లు తింటున్నాం, కానీ వాటిలో బలం ఉండట్లేదు. అందుకే మనం విటమిన్ ట్యాబ్లెట్స్ అవన్నీ కూడా వేసుకుంటున్నాం. అందుకని పౌష్టికాహారం తినే వాళ్ళకు కూడా, అంటే ఎఫర్ట్ చేసి తినగలిగిన వాళ్ళల్లో కూడా వాళ్ళకి ఆరోగ్యం సరిగా లేకపోవడానికి కారణం ఏంటంటే తిన్న ఆహారంలో బలం లేదు. అందుకని మనం ఇక్కడ ఉత్పత్తి చేసేటప్పుడు కొద్దిగా బ్యాలెన్స్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఉత్పత్తి ఎంత ఇంపార్టెంటో మనకి ప్రకృతి అంత ఇంపార్టెంటో, మళ్ళీ నాణ్యమైనటువంటి ప్రొడ్యూస్ని తయారు చేయడం కూడా చాలా చాలా ఇంపార్టెంట్. మళ్ళీ నేను మొదటి పాయింట్కి వస్తాను. కృషి గోరక్ష ఎందుకని ఎంత ప్రాధాన్యత ఇచ్చింది వేదకాలము? మనిషికి అందమే జీవితం అండి, ఆనందమే జీవితం, ఆరోగ్యమే జీవితం. అంటే ఆరోగ్యంగా మనం ఉండడం అనేది చాలా ముఖ్యము, ఆనందంగా ఉండడం అనేది చాలా ముఖ్యంగా గమనించారు కాబట్టి మన వాళ్ళు ఎంజాయ్మెంట్, హ్యాపీగా ఉండడం అనేది గమనించారు కాబట్టి వాళ్ళు ఈ ఆవు ద్వారా చేసేటువంటి పదార్థాల ద్వారా గో ఆధారితంగా వ్యవసాయం చేసుకొని చక్కటి ఆహారాన్ని దాని సంబంధంతో వ్యాపారం చేసుకుంటూ వృద్ధి చెందమని చెప్పడం జరిగింది. సో మనం మళ్ళీ అటు వెళ్దామండి. అటు వెళ్తూ కొంచెం మార్పుని చేసుకుందాం. మరి డబ్బులు తక్కువ వస్తాయి కదండి, మరి కొంచెం మనకి అంటే వెంటనే ట్రేడ్ చేసుకోవాలి, సరైన రేటు గిట్టుబాటు కాకపోవడం ఇలా అన్నీ ఉంటాయి. కాబట్టి మనం కూడా ఈ యొక్క ఒక విషయంలో ఏడు చేపల కథ మీకు తెలిసే ఉంటుంది. అంటే అన్ని చేపలు అయిన తర్వాత చివరికి చేప బద్దకిస్తుంది అన్నమాట. చివరికి అది అందులో నీరు వెళ్ళిపోయి వెళ్ళిపోయి ఆ చెరువులో అది చివరికి చనిపోతుందండి. సో అట్లా మనం అప్గ్రేడ్ కనుక కాకపోతే మనం వ్యవసాయం అనేది చాలా కష్టమైనటువంటి పరిస్థితులు మనం ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అందుకని మనం కూడా ఏంటంటే ఈ ప్రపంచ పోకడిని మనం పోదాం, కాపీ పేస్ట్ మనం కూడా చేద్దాం. సంపన్న దేశాలు ఏమేమి కాపీ కొట్టాయి, సర్వీస్ ఇండస్ట్రీని కాపీ కొట్టాయి కాబట్టి అందులో ఎక్కువ మనీ వస్తుంది. కాబట్టి వ్యవసాయదారులందరూ కూడాను అగ్రికల్చర్ ప్రోడక్ట్స్ని మీరు ట్రేడ్ చేయండి. వ్యవసాయం చేస్తూ కుటుంబంలో కొంతమందిని అలా కేటాయించండి, వాటిని ట్రేడ్ చేసే విధంగా గో ప్రోడక్ట్స్ని మీరు తయారు చేయండి. గో ప్రోడక్ట్స్ తయారు చేస్తూ వాటి యొక్క ట్రేడ్ చేయండి. అంటే ఫస్ట్ ఇప్పుడు మనం సర్వీస్ ఇండస్ట్రీలో మేకర్ లేదు కాబట్టి ట్రేడ్ మీరు చెయ్యకపోయినా కూడా మీరు ట్రేడ్ చేయండి. మాలాంటి వాళ్ళ దగ్గర కొని మీరు దాన్ని అమ్మకాలు చేయండి. అయితే ఒక్క విషయం అడుగు అందరికీ చెప్పండి, అంటే న్యాచురల్గా పండించినటువంటి వ్యవసాయ ఉత్పత్తులు బంగారము, గో ప్రోడక్ట్స్ బంగారం. ఒక కంసాలి వాడి దగ్గరికి వెళ్ళి మనం ఇది బంగారం కాదా అంటే ఏం చేస్తాడండి? చూసి చెప్పి ఇది బంగారం అని చెప్పగలుగుతాడు కదా. అట్లానే మనం గోదారితంగా పండించినటువంటి ఉత్పత్తులు ఏవైతే ఉంటే బంగారం అని చెప్పి అమ్మాలి. గో ప్రోడక్ట్స్ కూడా ఇది బంగారం మాత్రమే అని, ఇంకా అంతకన్నా విలువైంది అని మనం చెప్పి మనం అమ్మగలగాలండి. అందుకని ఆ విధంగా ట్రేడ్కి కావాల్సినటువంటి సపోర్ట్ మీకు GGSP ద్వారా తీసుకోవచ్చు. హెల్ప్ లైన్, మీరు హెల్ప్ లైన్లో 9391910679 ఫోన్ చేయండి. మీకు ఎటువంటి సలహాలైనా సరే తప్పకుండా GGSPK ఇస్తుంది. ఈ యొక్క సర్వీస్ని కాపీ చేయడం ద్వారా కాదు, కేవలం వ్యవసాయం చేసుకుంటా చేసుకుంటే అంటే మటుకు అందరూ కష్టాల్లో ఉన్నారండి. మనం కూడా కష్టాలు పడాల్సి ఉన్నటువంటి అవసరం ఉంటుంది. తర్వాత మనం ఈ GDPలో ఇందాక చెప్పుకున్నట్టుగా సెకండ్ బెస్ట్ ఇండస్ట్రీ ఏంటి అంటే మనీని జనరేట్ చేసేది మ్యానుఫ్యాక్చరింగ్ అండి. ఇప్పుడు మనం మ్యానుఫ్యాక్చరింగ్ అంటే ఏం చేస్తాము? గో ప్రోడక్ట్సే. ఆవు మన దగ్గర లేకపోవచ్చు, గో ఉత్పత్తులు చాలా బాగున్నాయి. 10 సంవత్సరాల నుంచి నేను వాడుతున్నానండి. ఇంటర్నేషనల్ బ్రాండ్స్ ఏవి పనికిరావు, చెప్తున్నా కదా. ఇంటర్నేషనల్ బ్రాండ్స్ తోటి నేను కంపేర్ చేసేవాడిని అదివరకు. ఇంటర్నేషనల్ బ్రాండ్స్ తోటి నేను కంపేర్ చేసేవాడిని, ఇప్పుడు చేయట్లేదండి. కేవలం బంగారంతో 1,30,000 రూపాయల బంగారం ఈరోజు మనం చెప్పుకుంటున్నాం. అందరి మనసులో బంగారం అనేది చాలా బాగా వినపడుతుంది మనకి. అందుకని ఇప్పుడు ఇది బంగారము అని మనం చెప్పి మనము దాన్ని మ్యానుఫ్యాక్చరింగ్ చేయండి. ఈ మేకింగ్ అనేది ఏదైతే చెప్తున్నానండి, ఇది గో ప్రోడక్ట్స్ని మనం మేక్ చేద్దాం. మీరు ఏదో గో ప్రోడక్ట్సే కానీ చీప్గా చూడొద్దండి. నేను 10 సంవత్సరాలు వాడి చెప్తున్నాను, అవి బంగారం కన్నా విలువైంది. కానీ అట్లీస్ట్ డైల్యూట్ చేసి బంగారం అని చెప్పి మీరు ఖచ్చితంగా అమ్మచ్చు, ఖచ్చితంగా రికగ్నైజ్ చేస్తారు వాళ్ళు వాడి, వాళ్ళకి ఆ బెనిఫిట్స్ వస్తాయి. కాబట్టి ఇది మనకి రెగ్యులర్గా మంచి సోర్స్ ఆఫ్ ఇన్కమ్ తయారవుతుందండి. మనకి ఎలాగైతే ప్రపంచానికి 30% డామినేట్ చేస్తుందో, మన ఇన్కంలో కూడా 30% గో ప్రోడక్ట్స్ ద్వారా మనం ఖచ్చితంగా మన ఇన్కమ్ని క్రియేట్ చేయగలుగుతాం. అయితే మళ్ళీ ఇంకొకసారి GGSPK Govardhanam Goshala go products యొక్క ట్రైనింగ్ చేస్తుందండి. ఇది గోవర్ధనం గోశాల ఆఫీసు కొత్తపేటలో రామకృష్ణాపురంలో ఉంది. 12 ప్రోడక్ట్స్ తోటి మళ్ళీ ట్రైనింగ్ ఇస్తుంది. మార్నింగ్ 9 నుంచి ఈవినింగ్ 5 వరకు ఉంటుంది. లంచ్ కూడా ఉంటుంది. అందరూ కూడా మళ్ళీ ఒకసారి ట్రై చేయండి. ఎవరైతే అటెండ్ కాలేదో అందరూ అటెండ్ అవ్వండి. ప్రతి వ్యవసాయదారుడు అటెండ్ అవ్వండి. ప్రతి ఒక్కళ్ళకి ఆధార్ కార్డు ఎట్లయితే ఉందో ప్రతి ఒక్కళ్ళకి గో ప్రోడక్ట్స్ ట్రైనింగ్ కార్డు ఉండాలండి. ట్రైన్డ్ పర్సన్ అయి ఉండాలి. మీరు అందరూ ట్రైన్డ్ పర్సన్ అయి ఉండాలి. అందరూ మేక్ చేయాలి. ఇంట్లో ఎవరో ఒకళ్ళు ఖాళీ కూర్చోకూడదు. చైనా వాళ్ళు చూడండి, ఇంటిల్లి పాది ఏదో ఒకటి తయారు చేస్తూనే ఉంటారు. మనం మ్యానుఫ్యాక్చరింగ్ అనేది చేస్తే చాలా బాగుంటుందండి. చేసి అందరికి ఇంటింటికి వెళ్ళి గో ప్రచారంతో పాటు గో ప్రోడక్ట్స్ యొక్క అద్భుతాలు, లీలలు మీరు ప్రచారం చేస్తూ మీకు అది GGSPK support చేస్తుంది. దాని యొక్క మెటీరియల్ కావాలంటే అది కూడా ఇస్తుంది మీకు. ప్రచారం చేయండి. చేసి వాటిని అమ్మి ఒక దాని ద్వారా కూడా మీ ఇన్కమ్ని ఇంక్రీజ్ చేసుకోండి. ఓకే అండి. సో ఫస్ట్ సర్వీస్లో ట్రేడ్ చేసాము, సెకండ్ గో ప్రోడక్ట్స్ మేక్ చేసాము. థర్డ్ది ఫార్మింగ్ దగ్గరకు వచ్చేప్పటికి న్యాచురల్ ఫార్మింగ్కి వెళ్ళండి. అంటే మనకి ఇక్కడ మనకి మేజర్ ఇన్కమ్ సోర్స్ ఇప్పుడు ప్రపంచంలో ఎంత 16%, ఇంకా 1% యూఎస్లో. దాని మీద ఎక్కువ టెన్షన్ పడద్దు, ఎంత వస్తే అంత వస్తుంది. ఇంటి వరకు ఆరోగ్యంగా మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఆరోగ్యంగా ఉండడానికి అంతవరకు ప్రొడ్యూస్ చేసుకోండి, ఎక్కువ అంత టెన్షన్ పడద్దు. అమ్మడం మటుకు మంచి రేటుకి అమ్మండి. ఫార్మింగ్ ప్రోడక్ట్స్ని కూడా మన రేట్ మంచిగా అమ్ముకోవడం, మంచి క్వాలిటీతోటి తయారు చేయడం మీద మీరు కాన్సన్ట్రేషన్ చేయండి. ఓకే అండి. ఈ విధంగా బి అండ్ మేక్ మెథడ్లో GGSPK model అనేది మీకు ఆల్రెడీ ఎస్టాబ్లిష్ చేసింది. 150 ఆవులతోటి మీరు ఒకసారి గోశాలకు ఎవరన్నా వచ్చి విజిట్ చేసి చూడండి. అండ్ కృషి గోరక్ష పర్ఫెక్ట్గా మీకు కనబడుతుంది. అంటే ఒక 3 ఎకర్స్లో మనకి కూరగాయల యొక్క పెంపకము, ఒక 10 ఎకర్స్లో ఆవులకి గడ్డి, మళ్ళీ తర్వాత ఆవులు 150 ఆవులు, మళ్ళీ ఆ గడ్డి కూడా మళ్ళీ న్యాచురల్ అండి, యూరియా కానీ డిఏపి కానీ ఎటువంటిది వేయట్లేదు, కూరగాయలకి వేయము. అండ్ ఇన్ని విధాలు చేసుకుంటూ చక్కగా 150 ఆవుల్ని పోషిస్తూ ఉన్నాం. తర్వాత ఈ సర్వీస్ ఇండస్ట్రీలో ఏం చేస్తున్నాము, గో ప్రోడక్ట్స్ అంటే 100 వరకు R&D చేసుకుంటూ వెళ్ళామండి మేము గో ప్రోడక్ట్స్. అందులో 20 మటుకు ఫోకస్ చేసి సేల్ చేస్తున్నాం బాగా. అందుకని ఈ సర్వీస్ ఇండస్ట్రీలో గో ప్రోడక్ట్స్ యొక్క ట్రైనింగ్ ఒకటి ఉంటుంది, మళ్ళీ ట్రేడింగ్ కూడా ఉంటుందండి. ఓకే, తర్వాత మళ్ళీ మ్యానుఫ్యాక్చరింగ్లో చూస్తే కనుక దాని యొక్క మేకింగు, దాని R&D అనేది ఒకటి కనబడుతుంది మీకు. మళ్ళీ Natural Farming అంటే అన్నిటినీ ఇంటిగ్రేట్ చేసుకుంటూ వెళ్తున్నాము. సో అందుకే మాకు ఈవెన్ చాలా పెద్ద ఖర్చు ఉన్నా కూడా మేము దాన్ని మీట్ అవ్వగలుగుతున్నామండి, మీట్ అవ్వగలుగుతున్నాము. ఇంకా ఈ ప్రోడక్ట్స్ యొక్క ప్రచారం ద్వారా, ట్రైనింగ్ ద్వారా, సేల్స్ ద్వారా మా ఇన్కమ్ని జనరేట్ చేసుకోగలుగుతున్నాము. అంటే బీ అండ్ మేక్ మేము ప్రాక్టీస్ చేస్తున్నాం, మీతో ప్రాక్టీస్ చేస్తూ వ్యవసాయదారుడి యొక్క జీవన విధానం ఏదైతే ఉందో అది మెరుగుపడాలనేటువంటి ఆ ప్రయత్నము క్షీరసాగర మథనంలాగా ఉందండి. సో అది మనం డెఫినెట్గా సక్సెస్ అవ్వగలుగుతాం. ఎందుకంటే ఇది గురువుల యొక్క ఆశీస్సుతోటి మొదలైనటువంటి సంకల్పం కాబట్టి మనం ఖచ్చితంగా సక్సెస్ అవుతాము, ఆ నమ్మకం ఉంది. మీరు కూడా నాతో జాయిన్ అవ్వండి.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.